Idli పిండి రుబ్బడం. మినపప్పు వేసాడు. స్టార్ట్. ఇది వడాకి వేస్తున్నారు. చాలా గట్టిగా చేయాలి. గట్టిగా చేస్తేనే బాగొస్తుంది, అంతే కదా?
ఇది వడకు కాదు.
ఆ?
ఇడ్లీకి ఇది.
ఇడ్లీకా? ఇడ్లీ మీడియం ఉండాలా?
మీడియం ఉండాలి. కొంచెం పలచగుంటే బాగుంటుంది.
అది కొంచెం గట్టిగా వేస్తే వడ.
వడ తెల్లవారేస్తాం.
తెల్లవారేస్తాం. ఓహో. So this is for idli.
అప్పటికప్పుడు.
ఏ సూపర్. అదే, అదే అర్థమైంది. అది వెంట వెంటనే ఉండాలి, కరెక్టే. మొన్న చెప్పావు, నాకు గుర్తుంది కానీ మర్చిపోయాను. అందువల్లే మీకు టేస్టీగా ఉంటాయి. అది దేనికి, చట్నీకా?
ఏది?
ఈ మిషన్ వాడేది.
అది చట్నీ.
చట్నీకి ఇంకా?
అల్లం చట్నీ.
అల్లం చట్నీ.
మామూలు చట్నీ అందులో వేస్తాము.
మామూలు చట్నీ ఇందులో వేస్తాం.
వడపిండి ఇందులో వేస్తాం.
ఆహా.
ఆదివారం ఇందులో వేస్తారు వడపిండి. ఎక్కువ మాలు అవుతుంది.
అవును.
తక్కువ కనుక తక్కింది సోమ, మంగళ, బుధ, నచ్చి శుక్రవారం ఇందులో వేస్తాం.
అందులో వేస్తాం. అంటే తక్కువ కనుక. కానీ గట్టిగా చేయాలి.
అది గట్టిగా చేయాలి, ఎక్కువగా.
ఆ మిక్సీలో వేస్తే బ్లాక్ అయిపోతుంది.
అది మిక్సీ పనికిరాదు.
పనికిరాదు.
దేనికి మిక్సీ పనికిరాదు.
పనికిరాదు.
అది చిన్న చిన్నగా కొద్దిగా వేసి లాస్ట్లో చట్నీ వేసి చాలా పోయింది అనుకో, ఎంత వేసి ఆంది కదా గ్రైండర్కి.
కొంచెం అవును.
అది మిక్సీ.
అవునులే. నూక కలుపుతారు తర్వాత.
ఆ?
మరి నూక.
నూక వేరే ఉంది.
అది వేసి దాన్ని దీన్ని కలపాలి.
అది శుభ్రంగా పిడిచి నొక్కి.
నొక్కి ఇంట్లో చేస్తుంటాం మేము కూడా. ఇంట్లో మేము కూడా చేస్తుంటాము. ఇప్పుడు ఓపిక లేక మేము కూడా గ్రైండర్కి పంపిస్తుంటాం.
అవును.
కానీ చాలా సిన్సియర్ చేస్తావు బాబు.
అదే.
అందువల్ల అది ఇడ్లీ, అది ఫ్రిడ్జ్.
అది
పోయింది.
పాలు ప్యాకెట్లు పెడతాం.
పాలు ప్యాకెట్లు. ఆహా. మీ సర్వీస్ ఎంత ఇందులో?
నాదే. కనీసం
ఆ?
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచా?
ఆ.
బాగుందయ్యా. ఇట్లా ఎంతసేపు పడుతుంది ఇది?
ఇప్పుడు వేసాను కదా, అరగంట.
అరగంట పడుతుందా?
అది మొత్తం మూడు వాయిలు వేస్తాం.
మూడు వాయిలు ఎలా ఉన్నది?
ఎక్కువ అయితే పొంగిపోతుంది.
పొంగిపోతుంది, అవును.
రాను రాను ఎక్కువ అవుతుంది.
అవునవును, ఎక్కువ అవుతుంది, చోవి వస్తుంది. దీంట్లో అయితే చోవి వస్తుంది. అంటే ఇది వస్తుంది, ఇది అవుతుంది. మామూలు మిక్సీలో అయితే గట్టిగా ఉండిపోతుంది.
మిక్సీలో పనికిరాదు.
పనికిరాదు, చూసాం.
ఓన్లీ గ్రైండర్కే వడపిండి.
గ్రైండర్ కూడా అంత పెద్ద పత్రం ఉంటేనే నడుస్తుంది.
అంతే, చిన్న చిన్న పనికిరాదు. పెద్ద కేజీ గట్ట పనికిరాదు. వేస్తే 2 కేజీలు దాటాల, కేజీన్నర అంతే.
అంతే.
మినిమం కేజీ అయితే అవదు ఆంధ్ర.
ఆంధ్ర.
ఆంధ్ర. అది ఎంత అనుకోండి. కేజీన్నర.
కేజీ వేసావు ఇప్పుడు ఫస్ట్ టైం.
వేసాను. మొత్తం అది 2 కేజీలు, 3 కేజీలు ఉంటుంది. కేజీన్నర, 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 4 కేజీలు వేస్తాం.
బాగుంది. ఇందులో ఏం వేస్తారు? ఓన్లీ మినపప్పు, రవ్వ అంతే.
అంతే, మరేది.
ఇంకేం మిక్స్ ఉండదు. దోశ పిండిలో మాత్రం
శనగపప్పు, మినపగుళ్ళు, మెంతులు, జీలకర్ర.
మెంతులు, జీలకర్ర.
రైస్.
రైసా? Of course, of course, rice అంటే మన బియ్యం.
బియ్యం.
బియ్యం నానబెట్టి?
నానబెట్టాలి. 3 గంటలు నానిన తర్వాత శుభ్రం కడగాల. మొత్తం అన్ని కడిగేసి వడబెట్టేసి ఇందులో వేస్తాను.
అవును.
ఆడించుతాను.
అవును.
అలా చూడండి. దోశ పిండి తయారు.
దోశ పిండి.
దోశ పిండి.
దోశ పిండి అది.
ఇది రవ్వ.
రవ్వ, అది రవ్వ అన్ని నొక్కి పెట్టేసావు.
ఇది రవ్వ, అది చాలా. దోశ.
దోశ పిండి ఇప్పుడు తీసింది. ఇది కూడా రవ్వ ఎక్స్ట్రా.
అంటే ఈ దెబ్బలు దేనికి ఎవరాగా దెబ్బలు గెత్తాను.
అవును, చట్నీలో తిరగమాతకి అది?
మసాలా వేస్తా.
మసాలాకి.
కరివేపాకు.
ఇవి రేపు పూరి కర్రీ. పూరి మసాలా.
పూరి మసాలా కాదు, చట్నీకే. వైట్ చట్నీ.
చట్నీ. నువ్వు చట్నీలో ఏమేమి వేసుకుంటారు?
చట్నీలా?
చట్నీలో.
చట్నీ పుట్నాలు, పల్లి.
పల్లి కూడా వేస్తావు?
పుట్నాలు, పల్లి, కొబ్బరి ముక్కలు.
కొబ్బరి ముక్కలు కూడా. Very good.
చేసేస్తారు.
అంటే చట్నీ మాత్రం ఏ టైంకి ఎప్పటికప్పుడు ఉదయం చేస్తావా, ఇప్పుడు చేసి పెడతావా?
ఏంటదంటే ఉదయం ఇప్పుడా?
రేపు.
అంత ఫ్రెష్.
అది అందువల్లే మీ చట్నీ కూడా చాలా నిలువ కూడా ఉంటుంది. మామూలుగా పెద్ద హోటల్స్లో ఉండదు. వాడు రాత్రి వేసి చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటాడు.
మనం చెయ్యమనగా.
మీ ఎంత స్ట్రైట్.
పల్లి ఏవా, పల్లి.
పల్లి.
ఏవా. పల్లి అవి.
ఇది మొత్తం చట్నీకి.
చట్నీకే, మరేది కాదు.
అంతా మన వాడు మాస్టర్ మార్నింగ్ చేసేస్తాడు అంతా.
కొబ్బరి ముక్కలు.
కొబ్బరి ముక్కలు. ఆయ్. ఆ కిందండి?
ఆలు.
ఆలు అది రెడీ చేసి పెట్టారు.
కానీ రేపు శుభ్రం కడుగుతారు అది.
రేపు పూరీకి, మా దోశకి.
అది కొన్ని అన్నిటి కర్రీకి.
అదే, అంత కర్రీకే.
మన ఇష్టమే, ఏది ఇడ్లీకి, ఏది దేనికి ఇడ్లీకి వేసుకోరు అనుకోవచ్చు.
అవునులే. బాగుంది, కష్టపడితేనే జీవితం.
అవునన్నా.
బాగుంది. సిస్టమేటిక్గా ఉంది ఇది. అందువల్లే ఇక్కడికి చాలామంది మార్నింగ్ ఇక్కడ ఒకసారి అలవాటు అయిన వాళ్ళు కంటిన్యూషన్ ఉంటుంది. కొత్త మార్నింగ్ పార్సిల్స్ బాగా పోతాయి.
చాలా టెన్షన్ అన్న. కష్టపడాలి.
కష్టపడాలి, అవును. రాజు సూపర్ అండి.
తెల్లవారు రాజు 5 గంటలకు వస్తాడు.
5 గంటలకి.
5కి పోయేసి స్నానం చేసుకుంటాడు.
అవునవును, నేను చూశాను, బొట్టు పెట్టుకుని నీట్గా వస్తాడు ఆయన బాబు. గుడ్డియా, బాగుంది. సో కొంచెం వాటర్ వేసాడు.
వాటర్ వేస్తే గట్టిగా అవుతుంది, అలా రాను రాను మళ్ళీ.
అవును. ఇంత గ్రైండర్లో వేస్తేనే మినపప్పు బాగా ఉబ్బడము అంతా చాలా బాగా వస్తుంది.
పొంగితే చాలా ఒక వంతు అంటే రెండు వంతులు అవుతుంది. మొత్తం.
మరి ఉప్పు ఎప్పుడు వేస్తావు ఇందులో?
ఆ?
ఉప్పు ఎప్పుడు వేస్తావు?
తెల్లవారు వేస్తాం.
తెల్లవారు, ఇప్పుడు వేయరు. ఇప్పుడు వేస్తే మళ్ళీ దెబ్బతినేస్తుంది.
అది బాగుండదు.
అవును.
తెల్లవారి సాల్ట్ వేస్తాం.
అంటే ఏ రోజు పిండి ఏ రోజు అన్నీ అప్పటిదప్పుడే లెక్క.
అప్పుడు అప్పుడే.
లెక్క.
అంతే.
మీ వాళ్ళ దగ్గర ఇంకో మంచి లక్షణం చూశాను. అదేంటంటే నేను మిగిలిపోయినవన్నీ ప్యాక్ చేసుకుని అనాథ శరణాలయము అక్కడంతా ఇస్తుంటాడు పాపం.
మాకు మిగలదు.
ఆ మధ్యాహ్నం పూట లేదు, మధ్యాహ్నం పూట మిగులుతాయి కదా కొన్ని కొన్ని ఆలు బోండా, మళ్ళీ ఇవన్నీ మిగులుతాయి కదా, అవన్నీ ప్యాక్ చేసుకుని నేను చూశాను. అవన్నీ తీసుకుపోయి అక్కడ బయట ఇస్తుంటాడు.
మావి ఏది మిగిలిపోయినా రాజు అట్టుకెళ్ళిపోతాడు.
అలా రోటీ వంటలు బ్యాచిలర్.
పంచడానికి ఇస్తాడు. మీ అందువల్లే మీరు ఇంత దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు. అబ్బా, తమాషా కాదు, బిజినెస్ బిజినెస్సే.
అదే.
మిగిలిన దాన్ని బీదవాళ్ళకి ఊరికే ఇస్తాడు చూడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. నేను చూశాను బాబు, అక్కడ డబ్బు గిబ్బు ఏం చూసుకోడు, చక్కగా తీసుకెళ్ళి మొత్తం పనిచేసి వెళ్తాడు. మధ్యాహ్నం అదే పనిగా వస్తాడు.
అక్కడ బీచ్ పాయింట్లా బ్యాచిలర్ 10 మంది ఉంటారు.
10 మంది.
అక్కడ కొట్టుకెళ్ళి పంచుతారు.
అవును, పూరీలు ఇస్తుంటాడు, నేను చూశాను. పూరి కర్రీ అన్నీ ఏం ఖాళీ.
పంచింది.
అందువల్ల కొంచెం మిగిలినా మనకేం బాధ లేదు, వాళ్ళకి ఇచ్చేస్తాం బీద వాళ్ళకి.
చెప్పలేమండి, మిగిలితే మిగిలితే తగ్గుతుంది తగ్గుతుంది.
అదే మరి వాళ్ళకి బీద వాళ్ళకి ఇస్తారు.
ఈరోజు ఎట్లే అయిపోయింది, 10 ఐదుకి అయిపోయింది.
అది వేరు, అది విషయం వేరు.
అది చెప్పలేమన్నా.
కానీ మిగిలిన దాన్ని వేస్ట్ చేసేది కాకుండా మళ్ళీ ఆవు కూడా పెడతాడు రోజు.
వేస్ట్.
ఆవు అయితే వచ్చి దబాయించి తినేసిపోతుంది. బాగుందండి. ఇలా మంచి మంచి మనసుతో చేస్తే ఏం బాబు, దేవుడు మన్నే చూసుకుంటాడు.
అదే అంతే.
అంటే ఒకటి మీ పని మీ ఖచ్చితంగా టైం టు టైం జరిగిపోవాల్సిందే ఏమున్నాయని.
అంతే.
Thank you, all the best చెప్పండి. ఇంత కష్టపడుతున్నాడు. మీ పేరన్నారు?
S Govindarao.
Govindarao.
S.
S Govindarao. S అంటే?
ఎస్ అంటే సాధు.
ఆహా.
సాధు కింద వస్తుంది.
రాజు కింద వస్తుందా? ఇది ఒక కుటీర పరిశ్రమలాగా హోటల్ చేస్తున్నారు, కానీ అది మానవతా దృష్టి కూడా ఉంది కనుక అన్నీ కూడా ఆయనకి సక్రమంగా దేవుడు బాగా చూసుకుంటున్నాడు. ఇక్కడ ఈ మిలిటరీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పొద్దున్నే పార్సిల్స్ తీసుకోవడము అన్నీ. ఇక్కడ వీళ్ళు ఎప్పుడైనా హోటల్ పూట మానేస్తే వాళ్ళు టిఫిన్ అయినా మానేస్తారు, కానీ బయట వేరే హోటల్లో తీసుకోరు. ఆ రోజు టిఫిన్ మానేస్తారు ఇంట్లో, వేరే హోటల్లో పోయి తెచ్చుకోవడమే లేదు. ఆ టేస్ట్ అంత బాగుంటుంది ఇక్కడ. Thank you అయ్యా, very nice.
Okay okay.
Great.